అందరికీ నమస్కారం అండి. ప్రకృతికి మనిషికి అవినాభావ సంబంధం ఉంది. మన చుట్టూ ఉండే ఎన్నో రకాల మొక్కలు మనిషికి ఉపయోగపడతాయి. కొన్నింటిని పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలంటూ భావిస్తాం. వాటిని మనం పట్టించుకోం. అయితే అటువంటి మొక్కల్లో కూడా అనేక ఔషధ గుణాలున్నాయి. అలాంటి పిచ్చి మొక్కల్లో ఒకటి తలంబ్రాల మొక్క. ఇక ఈ చెట్టు పేరుకి చెట్టు, కానీ నిజానికి ఇది ఒక పొద. ఈ మొక్క లాంటెనా ప్రజాతికి చెందినది. దీనిలో 150కి పైగా జాతులైతే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఈ చెట్టుని లంబాడి చెట్టు, గాజుకంప అని కూడా అంటూ ఉంటారు. ఇవి ఎక్కడ చూసినా రోడ్ల పక్కన, పొలాల గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ కనిపించే ఈ తలంబ్రాల చెట్టు యొక్క స్వస్థలం ఆఫ్రికా, అమెరికా ఖండాలు. వీటిని హిమాచల్ ప్రదేశ్లో ఫర్నిచర్, కంచెలు తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఇక ఇవి ఏపీలోని చిత్తూరు జిల్లాలో, తమిళనాడులోని నతములో బుట్టలు అల్లడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ చెట్టు ఆరోగ్యానికి పైపూతలా ఉపయోగిస్తారు. ముఖ్యంగా చర్మ సమస్యలను తగ్గించడంలో మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా గజ్జి, తామర వంటి చర్మ వ్యాధుల చికిత్సలు కూడా ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఈరోజు తలంబ్రాల చెట్టు యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చర్మ సమస్యల నివారణకి ఈ తలంబ్రాల చెట్టు ఆకుల్లో క్రిమినాశక యాంటీ మైక్రోబయల్ లక్షణాలున్నాయి. ఇవి గాయాలను నయం చేయడానికి ఉపయోగపడతాయి. అందుకనే పొలాల్లో పనులు చేసినప్పుడు ఎవరికైనా గాయమైతే వెంటనే ఈ యొక్క ఆకులను నలిపి కట్టుకడతారు. అంతేకాదు మీజిల్స్, చికెన్ ఫ్యాక్స్, గజ్జి, చర్మ ఫంగస్లను తగ్గించడానికి కూడా శక్తివంతమైన హెర్బల్గా ఉపయోగిస్తారు. ఇక కీళ్ళ నొప్పులకు కూడా ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. మారుతున్న కాలంలో వచ్చిన మార్పులతో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా 30 ఏళ్లకే ఈ మోకాళ్ళ నొప్పులతో నానా ఇబ్బందులైతే పడుతున్నారు. అయితే ఈ నొప్పి నివారణకు పెయిన్ కిల్లర్స్ బదులు ఈ సింపుల్ చిట్కాని ఫాలో కండి. ఈ తలంబ్రాల ఆకులను ఆముదం ఆకులను కలిపి ఉపయోగిస్తే మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ యొక్క ఆకులను ఆముదంలో కలిపి మెత్తని పేస్టుగా చేసి నొప్పి ఉన్న ప్రదేశంలో పైపూతగా రాసి ఒక క్లాత్తో గట్టిగా కట్టాలి. ఇలా ఒక నెల రోజుల పాటు చేస్తే నొప్పి నుంచి ఉపశమనం అయితే కలుగుతుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, రుమాటిజం, కండరాల నొప్పుల నుంచి కూడా ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే దగ్గు, గొంతు నొప్పి నివారణకి ఈ యొక్క ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని పుక్కిలిస్తే గనక గొంతు నొప్పి, దగ్గు నుంచి ఉపశమనం అయితే కలుగుతుంది. అలాగే పాము కాటు చికిత్స కూడా ఇది సాంప్రదాయకంగా పాము కాటుకు చికిత్స చేయడానికి కూడా ఉపయోగించబడింది. పురుగులు కుట్టడం, కాటును ఉపశమనం కోసం ఈ హెర్బును ఉపయోగించవచ్చు. అలాగే ఈ ఆకులలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంది. దీంతో ఫ్రీ రాడికల్స్ నివారణ కోసం దీనిని ఉపయోగించవచ్చు. అంతేకాదు ఇందులో శక్తివంతమైన యాంటీ మైక్రోబయల్ సమ్మేళనాలు ఉండడం వలన కడుపు ఉబ్బరం, అజీర్ణం, కడుపు నొప్పి, విరేచనాలు వంటి వ్యాధులను కూడా నివారిస్తుంది.
జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆకలి పెంచడం, శరీరం నుంచి విష వ్యర్థాలను తొలగించడం, పంటి నొప్పికి చికిత్స చేయడం వంటి ఎన్నో సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. ఈ ఆకుల్లో మిథనాలిక్, ఇథనాలిక్ సమ్మేళనాలు కలిగి ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క ఆకులను ఎండబెట్టి పొగ వేస్తే దోమలు, కీటకాలను కూడా తరిమి కొట్టవచ్చు. అయితే ఈ చెట్టుపై భారతదేశంలో శాస్త్రీయ అధ్యయనాన్ని చేశారు. ఈ ఆకుల్లో శక్తివంతమైన పురుగుల మందుల లక్షణాలను కలిగి ఉన్నాయి. ఇవి హానికరమైన కీటకాలను చంపడానికి ఉపయోగపడతాయి. అంతేకాదు, తలంబ్రాల ఆకులు టాక్సిన్లతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ చెట్టు ఆకులను ఆరోగ్యపరంగా ఉపయోగించే ముందు ఒకసారి ఆయుర్వేద నిపుణుడిని కూడా సంప్రదిస్తే చాలా మంచిది.